Welcome to our channel. Dhanusu రాశి వారికి అద్భుతంగా రానున్న రోజులు రేపటి నుంచి ఇరవై ఐదవ తేదీలోపు అద్భుతంగా ఉండబోతుంది. ధనయోగం కూడా రాబోతుంది. ధనుసు రాశి వారికి తొమ్మిదవ రాశి జన్మరాశి యందు మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారు ధను ధనుసు రాశి జాతకులు అవుతారు. ఈ రాశి వారికి రేపటి నుంచి కూడా అనుకూలంగా ఉండబోతుంది. కొత్త అవకాశాలు, సంపన్న సంబంధాలతో కూడిన వాతావరణం వికసిస్తుంది. కెరీర్ అవకాశాలు ప్రకాశిస్తుంది. ఆర్థిక స్థిరత్వంతో ఆరోగ్యంలో సానుకూల మార్పు ఉంటుంది. ఇది ప్రతి అంశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఈ రాశి వారి యొక్క రొమాంటిక్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే మీ జీవితంలో కొత్త ఆసక్తికరమైన వ్యక్తి రావచ్చు. ఉత్తేజమైన సంబంధాన్ని ప్రారంభిస్తారు. సంబంధంలో ఉన్న వారికి నిజాయితీగా సంభాషణలు చేయడానికి మరియు భాగస్వామి అనుభవాల ద్వారా వారి సంబంధాన్ని బలోపేతం చేయడానికి కూడా ఇది సమయం అనుకూలంగా ఉంటుంది. భాగస్వామి అవసరాలకు అర్థం చేసుకోవడానికి ఓపెన్గా ఉండండి. మీ సంబంధాన్ని పూర్తిగా బలోపేతం చేస్తారు. అవగాహనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి యొక్క కెరీర్ ప్రత్యేకమైనటువంటి రోజు. ఊహించినటువంటి అవకాశాలు లేదా ప్రాజెక్టులు పొందుతారు. ఇది మీ వృత్తిని గణనీయంగా ముందుకు తీసుకువెళ్తుంది. ఈ యొక్క అవకాశాలను ఆత్మవిశ్వాసంతో స్వీకరించి మీ నైపుణ్యాలను కూడా ప్రదర్శించండి. టీం వర్క్ సహకారం కీలకము. మీ వంతు సహకారం ఇవ్వడానికి మరియు ఆలోచనలు పంచుకోవడానికి సిద్ధంగా ఉండండి. నెట్వర్కింగ్ కొత్త వ్యాపారం లేదా భాగస్వాములకు తలుపు తెరుస్తుంది. పరిణతి చెందిన దృక్పథాన్ని కలిగి ఉండండి. ఆలోచనాత్మకంగా రిస్క్ తీసుకోవడానికి వెనుకాడకండి. ఈ రాశి వారి యొక్క ఆరోగ్యపరంగా ఎంతో బాగుంటుంది. శారీరక శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఇది కొత్తగా వ్యాయామం లేదా ఫిట్నెస్ కార్యాచరణకు ప్రారంభించడానికి గొప్ప సమయము. మీ ఆహారంపై శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్యాన్ని పెంచే ఆహారాన్ని ఎంచుకోండి. మీ శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. మీ భావోద్వేగాలను సమతుల్యం చేయడానికి యోగా లేదా ధ్యానం వంటి కార్యక్రమాలు పరిగణించండి. హైడ్రేటెడ్గా ఉండండి. మీకు తగినంత విశ్రాంతి లభించేలాగా చూసుకోండి. ఆర్థిక జీవిత పరంగా ఆర్థికంగా లాభాలను పొందుతారు. తెలివైన నిర్ణయాలు, వ్యూహాత్మక ప్రణాళికలు చేయడం ద్వారా మీరు డబ్బును నిర్వహించే నైపుణ్యాన్ని నేర్చుకుంటారు. డబ్బు సంపాదించడానికి కొత్త ఎంపికలు లేదా లాభదాయక పెట్టుబడి అవకాశాలు తలెత్తుతాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉండండి. ఖర్చులను నివారించండి. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ఆర్థిక సలహాలను మాట్లాడటము మీ వనరులు ఉపయోగించుకోవడంలో ప్రయోజనంగా ఉంటుంది. జాగ్రత్తగా బడ్జెట్ తయారు చేసుకోవడం ద్వారా మరియు తెలివిగా ఎంపికలు చేసుకోవడం ద్వారా మీరు సురక్షితమైన మరియు సంపన్నమైన భవిష్యత్తును చూడగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.